నేను అభివృద్ధి చెందాలి, నాతో పాటు సమాజం కూడా అభివృద్ధి చెందాలి, దానిలో నా పాత్ర ముఖ్యంగా ఉండాలి అనే ఆలోచనతోటి ఈ కామరాజు అన్నపూర్ణమ్మ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసిన శ్రీ కామరాజు నరేంద్ర కుమార్ గారిని ఈ సభను ఉద్దేశించి వారు ఏ ఆలోచనలతో ప్రారంభించారు, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, రాబోయే కాలంలో వారు దీన్ని ఇంకా ఏం చేయబోతున్నారు అననే విషయాలతో పాటు ఆయన ఈ సహాయం ట్రస్ట్ ద్వారా సహాయం పొందిన విద్యార్థుల్ని ఏం కోరుకుంటున్నారు, దానికన్నా ముందు నా ఆలోచనలు కూడా ఒకసారి ఈ సహాయానికి జోడిస్తాను. ముఖ్యంగా ఈ పిల్లలు ఎవరైతే ఈ ట్రస్ట్ ద్వారా చదువుకుంటున్నారో వాళ్ళు ఇందాక నేను చెప్పిన విధంగా మీరు కూడా ఖచ్చితంగా సమాజానికి, ఇందాక పిల్లలు చాలా బాగా చెప్పారు, మేము కూడా మా తర్వాత వేరే విద్యార్థుల్ని, సమాజంలో ఉన్న వేరే విద్యార్థుల్ని మేము చదివిస్తాం అననే ఆలోచనని చెప్పడం చాలా అద్భుతంగా ఉంది. ఇది కాకుండా మీ అందరూ కూడా చదువుకునే ఈ విద్యార్థులు చదువు ఖచ్చితంగా మీరు ఎటువంటి బ్యాక్లాగ్స్ లేకుండా చదువుకోవాలి, నెంబర్ 1. నెంబర్ 2, చదువుకున్న తర్వాత ఏం చేయాలి? మీ ఆలోచనలో నేను అదేదో ఉద్యోగం చేస్తాను, ఇదేదో అప్లై చేస్తాను అని అనేది కాకుండా మీలో చాలామందికి చాలా మంచి ఆలోచనలు, చాలా స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి. ఆ స్థిరమైన అభిప్రాయాలతో పాటు మీరు వ్యాపారస్తులుగా మారాలి. మీ అందరూ కూడా ఉద్యోగం చేస్తాను, ఉద్యోగం చేసినాక ఏదో చేస్తాను అనేది కాకుండా మీ అందరూ వ్యాపారాలు చేసి ఆ వ్యాపారాల్లో మరింత మంది ఉద్యోగస్తుల్ని నేను నియమించుకుంటాను. ఆ నియమించుకునే క్రమంలో మరింత మంది నాలాంటి సహాయం అవసరం ఉన్న వాళ్ళకి సహాయపడతాను అనే ఆలోచనలు మీరు ఖచ్చితంగా చేయాలి. తల్లిదండ్రులు కూడా, ఈ విద్యార్థులతో పాటు వచ్చిన తల్లిదండ్రులు కూడా మా అబ్బాయి ఎంతసేపు ఉద్యోగం చేయాలి.